అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఎం మాధవీకృష్ణ గారు రచించిన ఈనాటి తండ్రులు అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. సుప్రభాత సమయం. వాతావరణం బాగా చలిగా ఉంది. పచ్చని చెట్ల మీది మంచు బిందువులు తడిపొడిగా పడుతున్న వెలుగురేఖలకి మెరుస్తున్నాయి. కార్తీక మాసం చలి కాస్తంత తగ్గిందనుకోవడానికి లేకుండా ధనుర్మాసపు ఎముకలు కొరికే చలి మనుషుల్ని వణికిస్తోంది. స్వామియే శరణం అంటూ అయ్యప్ప భక్తులు అప్పటికే ఇళ్లల్లో స్నానాలు పూజాధికాలు ముగించి దైవ దర్శనానికి బయలుదేరారు. మావయ్య, మంకీ క్యాప్ పెట్టుకున్నారా? వాకింగ్కు బయలుదేరుతున్న రఘురాంను హెచ్చరిస్తూ అడిగింది సరళ. స్వెట్టర్లు టోపీ అన్నీ వేసుకున్నానులేమ్మా సమాధానం ఇచ్చాడు. మావయ్య, సాక్స్ ఉతికినవి ఆ సైడ్ ర్యాక్లో పెట్టాను, వెతుక్కుంటారేమో చెప్పింది వనజ. ఆ చూశాను, సాక్సు షూసు తీసుకుని వాకిట్లో మెట్ల దగ్గర కూర్చుంటూ చెప్పాడు. ఏరా కొత్త పెళ్లి కొడక, ఇప్పటికైనా బయలుదేరతావా? 5 నిమిషాలు ముందుగానే రావడంతో రఘురాం వాళ్ళ కాంపౌండ్లోనే జాగింగ్ చేస్తూ అడిగాడు దామోదరం. వస్తున్నాన్లేవోయ్ తోడి పెళ్లి కొడుక. విశాల, తలుపులేసుకో భార్యకు చెప్పి బయటపడ్డాడు రఘురాం. వాళ్ళిద్దరూ 60కి చేరువైన వాళ్లే. బాధ్యతలు బరువులు మోసి మోసి ఈ మధ్యనే భుజాల భారం దింపుకున్నారు. ఇద్దరూ చిన్ననాటి స్నేహితులు. పైపెచ్చు రిటైర్ అయ్యే నాటికి ఒకే ఊళ్ళో ఒకే కాలనీలో దగ్గరగా స్థిరపడ్డారు. ఆర్థికంగా మంచి పొజిషన్లో ఉన్నారు. రఘురాం ఇద్దరు కొడుకులతో కలిసి ఉంటుంటే దామోదరం పెద్ద కొడుకు ఉద్యోగరీత్యా దూరాన ఉండటంతో చిన్నవాడి దగ్గర స్థిరపడ్డారు. ఈ మధ్యనే రఘురాం బిజినెస్ నుంచి, దామోదరం ఉద్యోగం నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. ఇద్దరూ నిదానంగా వాకింగ్ చేస్తూ వాళ్ల సిట్టింగ్ ప్రాంతమైన పార్కుకి చేరుకున్నారు. ప్రతిరోజు అరగంట వాకింగ్ తర్వాత ఓ పావుగంట పార్కు బయట బెంచీపై కూర్చోవటం, మళ్లీ నడక సాగించి ఇంటికి చేరటం 5-6 ఏళ్లుగా జరుగుతున్న కార్యక్రమం. రఘురాం కుటుంబం, ఆ కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మమతానురాగాలు, వారి అన్యోన్యత చూస్తుంటే ముచ్చటేస్తుంది దామోదరానికి. అతనిది మంచి జీవితమే, కాని ఎక్కడో ఏదో వెలితి, కనీ కనిపించని విని వినిపించని అసంతృప్తి. రఘురాం పెద్ద కొడుకు తండ్రి వారసత్వంగా బిజినెస్ చూసుకుంటుంటే చిన్న కొడుకు అదే ఊళ్ళో కాలేజీ లెక్చరర్గా స్థిరపడ్డాడు. కూతుర్ని దగ్గరలోనే డాక్టర్గా నర్సింగ్ హోం నడుపుకుంటున్న యువకుడికిచ్చి పెళ్లి చేశారు. కొడుకు కోడళ్లతో, ఇద్దరు మనవళ్లు, ఇద్దరు మనవరాళ్లతో సంతోషంగా సంసారంలో సరిగమలుగా సాగుతోంది ఆయన జీవితం. కోడళ్లను కూడా కూతుళ్లుగా రఘురాం దంపతులు చూసుకుంటుంటే వీరిని తల్లిదండ్రుల్లా వారు ఆదరిస్తున్నారు. ఎవరికో కాని అరుదుగా పట్టే అదృష్టం అది. కోడళ్ళిద్దరి పేరున వాళ్ల పెళ్లి ఖర్చులకు పోను, మిగిలిన దానికి మరికొంత కలిపి ఫిక్స్డ్ డిపాజిట్ వాళ్ళ పెళ్లినాడే వేశారు రఘురాం దంపతులు. నెల నెలా ఇంతని వచ్చే వడ్డీని బ్యాంక్ నుంచి డ్రా చేసి ఫస్ట్ తారీఖున వారి చేతిలో పెడతాడు ఆయన.
ఆడవాళ్లైనా వారికి ఆర్థిక స్వతంత్రం ఉండాలని నమ్మే వ్యక్తి ఆయన. ఆ డబ్బుకి సంబంధించి దాని ఖర్చు గురించి ఇంట్లో వాళ్ళెవ్వరూ సరళను వనజను అడగరు. అది మిగతా వాళ్లు తమకిచ్చిన గౌరవమని బాగానే అర్థమైంది సరళకు వనజకు. భార్య విశాలకైనా అటువంటి ఆర్థిక స్వతంత్రం ఇచ్చాడు రఘురాం. ఇక పుట్టినరోజులైనా పెళ్లి రోజులైనా పండగలే వాళ్లకి. కొడుకులతో పాటు కోడళ్ళిద్దరి పుట్టినరోజులు కూడా కుటుంబ సభ్యులంతా కలిసి ఉదయాన్నే గుడికి వెళ్ళటం, వారి పేరును అర్చన చేయించటం, సాయంత్రం వేళల్లో వాళ్లకి పర్సనల్ ఫ్రీడమ్ అంటూ అవసరమైతే వారి పిల్లల్ని కూడా దగ్గర పెట్టుకుని ఆ భార్యాభర్తలిద్దరినీ సరదాగా తిరిగి రమ్మని బయటకు పంపిస్తారు. ఇక పెళ్లి రోజులు సరే సరి. ఆ జంటకి విషెస్ చెప్పి ఇంట్లో ఉన్న నలుగురు కలిసి కేక్ కట్ చేయించడం, పిండి వంటలతో భోజనాలు సరదాగా సాగుతుంది. మిగతా వాళ్లు అలానే. రఘురాంకి కాని విశాలకు గాని బర్త్డేలు వస్తే వాళ్ళని ఫ్రీగా వదలరు. నెలకొక 2 సార్లు దంపతులిద్దరూ ఇంటి నుంచి బయటపడి సరదాగా షికారు చేసొస్తారు. మధ్య మధ్యలో మనవలో మనవరాల్లో క్లాస్ ఫస్ట్ వచ్చాను తాతయ్య అనో, కాంపిటీషన్లో ప్రైజ్ వచ్చింది నాన్నమ్మ అనో దగ్గర చేరతారు. మర్నాడు వాళ్లను అభినందిస్తూ వాళ్లకు అవసరమైన వస్తువులో వాళ్ళు చాన్నాళ్లుగా అడుగుతున్నవో గిఫ్ట్గా ప్రజెంట్ చేస్తారు. అది ఒక రకంగా ఆ చిన్నారుల కష్టాన్ని గుర్తించి ప్రోత్సహించడమే అనుకుంటారు వాళ్ళు. పెద్ద కోడలకిష్టమని గుళ్ళు గోపురాలకు చందాలు, చిన్న కోడలు అభిరుచికు తగ్గట్టు ఆర్ఫెన్ హోమ్స్కి డొనేషన్లు వాళ్లతోనే ఇప్పించేవాడు రఘురాం. కొడుకుల ఇష్టానికి తగ్గట్లు వాళ్ల అభిరుచి ప్రకారం వండి పెడుతుంది విశాల. ఇక మురిపాలు మూటకట్టే మనవలు మనవరాళ్లు వాళ్ల కోరికలు సరే సరి. విడివిడిగా జంటలుగా వెళ్లేది కాక సంవత్సరానికి ఒకసారి కుటుంబమంతా కలిసి ఏదైనా టూర్కి వెళ్ళొస్తారు. అలానే వియ్యంకులు కూడా పండగలకు శుభకార్యాలకు అల్లుళ్లతో పాటు వీళ్లని రమ్మని పిలుస్తారు. ఎప్పుడైనా కొడుకులిద్దరూ అత్తవారింటికి పండుగకు వెళ్లడం, సమయానికి కూతురు కూడా పండక్కి రాలేనని కబురు చేస్తే ఒంటరిగా అనిపించకుండా వియ్యంకుల ఇళ్లకు వెళుతుండటంతో వీరికి వారికి మధ్య సత్సంబంధాలు బలపడ్డాయి. ఆర్థికంగా రఘురాం కుటుంబం బాగానే ఉండటంతో ఎప్పుడైనా సరళ వనజ పుట్టిళ్లలో చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడ్డా సహాయం అందించేవాళ్లు రఘురాం, విశాల. రఘు, నిన్నొక మాట అడగాలోయ్ చెప్పాడు దామోదరం. కాని అన్నాడు. నిన్న మా సుభద్ర చెప్పింది మీ పెద్దవాడి 10వ పెళ్లి రోజని. మీ వాడికి నీ బ్రేస్లెటు మీ ఆవిడ తన వడ్డానం కోడలికి ప్రెజెంట్ చేశారట, నిజమేనా అడిగాడు దామోదరం. అవును నిజమే తలూపాడు. అంటున్నానని కాదుగాని మనకున్నవన్నీ ఇప్పటినుంచే ఇస్తూ వస్తే ఈ పిల్లలు తర్వాత మన మాట వింటారంటావా అడిగాడు.
ఏమిట్రా, నువ్వేదన్నా నీ పిల్లలకు కాకుండా ఆశ్రమాలకు రాద్దాం అనుకుంటున్నావా? నవ్వుతూ అడిగాడు రఘురాం. ఆ పని నువ్వు నేను ఇద్దరము చేయలేం కాని సమాధానాన్ని దాటేయకు అసహనంగా అడిగాడు. మాకేం ఇబ్బందుందిరా, ఆల్రెడీ మా పేరున ఫిక్స్డ్ ఉంది. అయినా మన తర్వాతైనా వాళ్లకే కదా అడిగాడు. నిజమే, కానీ ఈ విషయంలో మీ ఇద్దరి పద్ధతి నాకు నచ్చలేదు. చిన్నగా ఒక్కొక్కటి ఇస్తూ రావటం, పైగా వియ్యంకుల ఇళ్లకు కూడా సహాయాలు, పెద్ద దానకర్ణుడిలాగా విసుగ్గా అన్నాడు. చూడు దామోదరం, విలువలు అనేవి మన అంతరంగాన్ని నుంచి వచ్చేవి. ఆ భగవంతుడి దయవల్ల ఇప్పటి వరకు నా కుటుంబంలో సమస్యలు లేవు. పరిస్థితులు మారితే బహుశా పిల్లలు కూడా మమ్మల్ని నిరాదరించడమో బయటికి గెంటేయడమో కూడా చేయవచ్చేమో. అలాంటి పరిస్థితి వస్తే దాన్ని ఎదుర్కోవడానికి నేను విశాల సిద్ధంగా ఉన్నాం. తీరా సమయమే వస్తే మా పేరున ఉన్న కాస్తంత డబ్బు ఏ ఆశ్రమంలోనో ఇచ్చి హాయిగా మా తోటి వాళ్ల మధ్య నవ్వుతూ మా జీవితాలు గడిపేస్తాం. దేనికైనా నమ్మకమే పునాది. మన బిడ్డల్ని మనం నమ్మక, వాళ్ళు మనల్ని నమ్మక, మన మధ్య సరైన ప్రేమ అవగాహన లేక ఇప్పటినుంచే ఇల్లు నరకప్రాయం చేసుకోవటం ఎందుకు? ఉన్నన్నాళ్లు సంతోషంగా బ్రతకడమే కదా కావాల్సింది చెప్పాడు రఘురాం. కానీ వాళ్ల పుట్టిళ్లకు కూడా సహాయం చేస్తే చులకన కాము అంటూ నసిగాడు. చూడ్రా, మన ఇళ్లకు డొనేషన్లంటూ చాలామంది వస్తుంటారు, గుళ్లకని అనాథాశ్రమాలకని. అంతెందుకు, నిన్న మొన్నటి సునామీకి కూడా నాతో పాటు నువ్వు బట్టలు డబ్బు ఇచ్చి పంపించావు. ఎవరైనా పేదరికం వల్ల చదువుకోవటం ఆగిపోతుందనో హాస్పిటల్ ఖర్చులకనో వస్తే ఇద్దరము ఎంతో కొంత ఇచ్చి పంపుతున్నాము. మరి అలాంటప్పుడు ఎవరెవరికో చేయగలిగినప్పుడు మన ఇంట్లో మనతో జీవితాంతం బ్రతికే వాళ్లకు వాళ్ళ ఆనందం కోసం ఇస్తే తప్పేంటి? ఆలోచించు ఇంటిదారి పడుతూ చెప్పాడు రఘురాం. ఓ రోజు కొడుకు కోడలు గుసగుసలు పోవడం, తర్జన భర్జనలు పడటం, కోడలి ముఖం వాడిపోయి ఉండటం, నిమిషానికోసారి కళ్ళొత్తుకోవటం గమనించాడు దామోదరం. భార్య ద్వారా విషయం ఏంటో విన్నాడు. ఏమ్మా, మీ చెల్లెలి పెళ్లి ఆ 50,000 కోసం ఆగిపోవటం ఎందుకు? ఆ తక్కువైనవేవో మనం సర్దుదాంలే, మీ నాన్నగారికి ఫోన్ చేసి చెప్పు అని కోడల్ని పిలిచి చెప్పాడు. ఆ పిల్ల కళ్లల్లో వేనవేళ కృతజ్ఞతలు, మొహంలో కోటి సూర్యుల ప్రభాతాలు. చాలా రోజుల తర్వాత సంతృప్తిగా అనిపించింది దామోదరానికి. చూడు దామోదరం, మన పాతకాలపు తండ్రుల్లా ఉన్నదంతా పిల్లలకు ఊడ్చిపెట్టి వీధిన పడేది వద్దు. అలాగని కట్నాల కోసమో లాంఛనాల కోసమో పండుగలు పబ్బాలకు వియ్యంకులు మన బిడ్డలకు దోచిపెట్టడం లేదని ఏడ్చేది వద్దు. ఆ పైవాడి దయవల్ల బాగానే సంపాదించుకున్నాం. మానవత్వంతో ఈ కాలం తండ్రుల్లా మన కుటుంబానికి స్నేహితుల్లా ఆలోచిద్దాం అన్న రఘురాం మాటలు గుర్తుకొస్తుంటే సంతోషంగా అనిపించింది దామోదరానికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.